మీ ఇష్టం వచ్చిన వాళ్ళని అడుగు. నీకు బుర్రుండి కామన్ సెన్స్ ఉండి తెలుగుదేశము వైసీపీ అని చెప్పి పార్టీలు తేడా లేకుండా ఎన్ని న్యూట్రల్ వ్యక్తి దగ్గరికి ఇది చూపించు అడుగు. ఏ న్యూట్రల్ వ్యక్తి అయినా కానీ అంటాడు అసలు నేను ముఖ్యమంత్రి ఎవడయ్యా చేసింది ఇంత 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 తక్కువ ఇంత ఎదవ పని అని చెప్పి ఎవడైనా చెప్తాడు. కానీ మీరు దగ్గరుండి చేయించినారు. ఈ పొద్దు మీరు చేసిన తప్పును అవతల మీద అవతల మీద ఏలెత్తి చూపించే దానికోసం రకరకాల కుయుక్తులు పండుతున్నారు. మా కర్మ ఏమిటంటే మీకే ఈనాడు ఉంది, మీకే ఆంధ్రజ్యోతి ఉంది, మీకే టీవీ ఫైవ్ ఉంది, ఎల్లో మీడియా మొత్తం మీదే. కాబట్టి అబద్ధాన్ని నిజం చేయడం కోసం గోబెల్స్ ప్రచారాలు మొదలుపెట్టే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. చూడండి ఒకసారి మీరంతా మీరే అర్థమవుతుంది మీకే, కనీసం ఇప్పటికైనా అర్థమవుతుందేమో చూసుకోండి. ఇది అప్రోచ్ అని ఇంతకుముందు ఫోటో
ఒక ప్రాజెక్టు నాశనం చేసినారు కదా మీరంతా కలిసి.
ఇది చంద్రబాబు నాయుడు గారి హయాంలో అప్రోచ్ ఛానల్ పరిస్థితి ఇది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది అప్రోచ్ ఛానల్ అయిపోయి ఉండాలి. అప్రోచ్ ఛానల్ అయిపోకపోగా, ఎందుకంటే స్పిల్వేకి నీళ్ళు డైవర్ట్ చేయాలని అంటే అప్రోచ్ ఛానల్ అప్రోచ్ ఛానల్ గుండానే డైవర్ట్ కావాలి. అట్లాంటి అప్రోచ్ ఛానల్ అనేది కంప్లీట్ కాకపోగా ఈ రకంగా అప్రోచ్ ఛానల్ అనేది ఈ మాదిరిగా తయారయ్యి, ఈ మాదిరిగా మీరు పోయే టయానికి ఈ మాదిరిగా, మేము వచ్చే టయానికి ఈ మాదిరిగా ఉంది. నెక్స్ట్ ఫోటో చూపించండి మా. ఇది మేలో అప్రోచ్ ఛానల్లో మేము పనులు మొదలు పెట్టించి మేము పూర్తిగా చేస్తా ఉన్నాం. చూడండి ఎన్ని పొక్లైన్లు కనపడతాయి చూడండి అక్కడ. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది పదకొండు పొక్లైన్లు ఆనే కనపడతా ఉన్నాయి ఇక్కడే. ఇన్ని పొక్లైన్లు పెట్టి ఇవన్నీ మేము అప్రోచ్ ఛానల్ చేస్తా ఉన్నాం. దాని నెక్స్ట్ ఫోటో అమ్మా. జూన్ టూ థౌజండ్ ట్వంటీ వన్కు మన అప్రోచ్ ఛానల్ లేకి నీళ్లు డైవర్ట్ చేస్తున్నాం. అప్రోచ్ అప్రోచ్ ఛానల్ లేకి నీళ్లు డైవర్ట్ చేసేదానికి గడ్డ తీస్తా ఉన్నాం. నెక్స్ట్ ఫోటోమా. మార్చ్ టూ థౌజండ్ ట్వంటీ టూకు అప్రోచ్ ఛానల్ పూర్తిగా ఆ నుంచి అప్రోచ్ ఛానల్కు నీళ్లు డైవర్ట్ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి నీళ్లు డైవర్ట్ అయినాయి. స్పిల్వే నుంచి నీళ్లు వచ్చేదానికి రెడీ అయినాయి.
క్యాంపస్ కూడా అయిపోయింది.
ఇప్పుడు డ్యామ్ అయిపోయి చేసేసుకొని గేట్లు పెట్టేసి అప్రో స్పిల్వే గేట్ల ద్వారా స్పిల్వే గేట్లు కూడా పెట్టిన పెట్టిన తర్వాత అప్రోచ్ ఛానల్లో నుంచి నీళ్లు డైవర్ట్ అయ్యి ఇప్పుడు కిందకు వస్తూ ఉన్నాయి. ఇది ఫస్ట్ జరిగి ఉండాల్సింది. ఇది జరక్కోకుండా ఇది జరక్కోకుండా కాఫర్ డ్యామ్ పనులు మొదలుపెట్టి కాఫర్ డ్యామ్ పనులు కూడా రెండు పాయింట్ ఒక కిలోమీటర్ రెండు పాయింట్ ఒక కిలోమీటర్లు పొడవైన గోదావరి నదిని నువ్వు పూర్తిగా రెండు గ్యాపులు మాత్రమే క్రియేట్ చేసేసి మిగతాదంతా కాఫర్ డ్యామ్తో కట్టి చేసేసి నీళ్ళన్నీ కూడా ఆ గ్యాపులు గుండా పోయే కార్యక్రమం చేసేస్తే స్కౌరింగ్ జరిగింది.
కేవలం మూడు సంవత్సరాల్లో చేశాం సార్.
ఇది వాస్తవం. నెక్స్ట్ చూపించుమా స్పిల్వే. ఇది స్పిల్వే. ఇది ఇది చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్దెనిమిదిలో అసలు స్పిల్వే పనులు ఏమాత్రం కూడా పూర్తి కాకుండా పునాదులు పునాదులు వేసి ఏకంగా ఆయన, ఆయన కొడుకు, ఆయన మనవడు, ఆయన భార్య ఇంకా జయం జయం చంద్రన్న అని చెప్పి మళ్ళా ఇదొకటి మళ్ళా ఇదొకటి జయం జయం చంద్రన్న అని చెప్పి మళ్ళా పాట. ఇది ఈ రకంగా మీరు మీరు అయిపోయినట్టుగానే ఇంప్రెషన్ ఇస్తూ ఈ రకంగా చేసినారు. నెక్స్ట్ కూడా చూపించుమా.
అది చంద్రబాబు నాయుడు గారు మార్చి రెండు వేల పంతొమ్మిదిలో ఇది పరిస్థితి. పియర్స్ అన్ని కూడా ఇంకా పైకి లేయాలి. పియర్స్ అన్ని పైకి లేచిన తర్వాత గేట్లు పెట్టాలి. ఆ గేట్లు పెట్టిన తర్వాత కానీ స్పిల్వే అనేది అది స్పిల్వే ఛానల్ అనేది పూర్తి కాదు. మీరు పియర్స్ అన్ని కూడా ఆ లెవెల్లో ఉన్నాయి. నెక్స్ట్ ఫోటో చూపించుమా. తర్వాత మేము వచ్చిన తర్వాత దీన్ని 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 ముందుకు తీసుకొని పోని ముందుకు తీసుకొని పోయే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. నెక్స్ట్ ఫోటో చూపించుమా. చూడండి, జూన్ టూ థౌజండ్ ట్వంటీ వన్కు పూర్తిగా అక్కడి నుంచి మీరు కింద వదిలేసినారు చూసినారా, కింద వెనక్కి పోమా. ఆ పోర్షన్ ఈ పోర్షన్ నుంచి ఇప్పుడు ముందుకు బా, ఈ పోర్షన్ నుంచి పైకి లేచింది.
సబ్స్టాన్షియల్ ప్రోగ్రెస్.
సబ్స్టాన్షియల్ ప్రోగ్రెస్ అంటే అది ఆ పియర్స్ అన్ని కూడా పైకి లేచిన ప్రోగ్రెస్. అది ఒకసారి చూడండి ఒకసారి. నెక్స్ట్ ఫోటోమా. పెట్టి గేట్లు పెట్టి ఇప్పుడు నీళ్లు అప్రోచ్ ఛానల్ నుంచి నీళ్లు డైవర్ట్ చేసి స్పిల్వే స్పిల్ ఛానల్ స్పిల్వే నుంచి నీళ్లు బయ నీళ్లు నీళ్లు బయటకు పోయేట్టు చేస్తా ఉన్నాం. ఇది చేయకోకుండా ఎవడన్నా బుద్ధున్నోడు ఎవడన్నా కాఫర్ డ్యామ్ కడతాడాయా? ఆశ్చర్యం కలిగిస్తుంది అసలు మీరు మీరు మీ మీ దగ్గర నుంచి మీ మాటలు వింటా ఉంటే అసలు. కానీ నెక్స్ట్ ఫోటో ఇప్పుడు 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 చూడండి, ఇది ఇది స్పిల్వే. నీళ్లు చూడండి, నీళ్ళు నీళ్ళు చూసినారా ఎక్కడి నుంచి నీళ్ళు దీనిలో నుంచే పోతా ఉన్నాయి నీళ్లు. నెక్స్ట్ వన్ స్పిల్వే అప్పుడు నవంబర్ టూ థౌజండ్ నైన్టీన్ అప్పుడు పరిస్థితి స్పిల్వే అది. ఇప్పుడు స్పిల్వే పరిస్థితి ఇది. ఇది స్పిల్ ఛానల్, ఇది స్పిల్ ఛానల్. స్పిల్ ఛానల్లో మీరు ఈ మాదిరిగా ఈ ఈ మాదిరి ఈ మాదిరిగా ఉన్న పరిస్థితి మార్చ్ టూ థౌజండ్ నైన్టీన్ మనం వచ్చే టయానికి.
రివర్స్ బిడ్డింగ్లో మూడు వందల కోట్లు సేవ్ అయింది. రివర్స్ టెండరింగ్ నాలుగు వందల కోట్లు సేవ్ కూడా అయింది.
ఇది జనవరి two thousand twenty spill channel చేస్తా ఉన్న కార్యక్రమాలు. ఇన్ని పంపు ఇన్ని పంపులు పెట్టుకొని నీళ్లు క్లియర్ చేస్తూ ఈ రకంగా కాంక్రీట్ స్లాబ్స్ చేస్తూ
సీ వాటరింగ్ అవి.
చేసి స్పిల్ ఛానల్లో కూడా ఆ మాదిరిగా ఆ మాదిరి కంప్లీట్ చేసి ఆ మాదిరిగా నీళ్లు పోతా ఉన్నాయి. ఇది అప్ స్ట్రీమ్ కాఫర్ డ్యామ్. ఇదే బాగా గమనించండి. మీ గొప్ప మీ మీ పెద్ద మనుషులంతా మీరంతా కలిసి చేసిన మీ చేసిన అన్యాయమైన పని ఏమిటంటే, చూసినారా గ్యాప్ చూసినారా? అప్ స్ట్రీమ్ కాఫర్ డ్యామ్ ఆ గ్యాప్ కనపడతా ఉందా? Two point one kilometre Godavari నది, ఆ గోదావరి two point one kilometre Godavari నదిలో అటువైపు ఒక గ్యాప్ పెట్టినారు అక్కడ ఆ చివరిలో, ఇటువైపున ఇక్కడ ఒక గ్యాప్ పెట్టినారు ఈ చివరిలో. టూ పాయింట్ వన్ నదిలో one two point one kilometre విస్తీర్ణంలో పోవాల్సిన గోదావరి నదిని టూ పాయింట్ వన్ కిలోమీటర్స్ నుంచి కట్టడి చేసి కేవలం ఎంత గ్యాప్స్ ఎంతన్నా, గ్యాప్ వన్ ఎంత, గ్యాప్ త్రీ గ్యాప్లు ఎంత ఉన్నాయి, ఒక్కొక్క గ్యాప్ ఎంత, అప్ స్ట్రీమ్ కాఫర్ డ్యామ్లో గ్యాప్ ఎంత ఉంది, డౌన్ స్ట్రీమ్ కాఫర్ డ్యామ్లో గ్యాప్ ఎంత. పెట్టుమా అది పెట్టుమా.
ఎగువ కాఫర్ డ్యాంలో ఒక చోట ఒక చోట మూడు వందల మూడు వందల ఎనభై మీటర్ల గ్యాప్ ఆ పక్క పెట్టినారు, మూడు వందల మీటర్ల గ్యాప్ ఈ పక్క పెట్టినారు. ఈ గ్యాప్లో నుంచి నీళ్లు పోవాలి అంటే టూ పాయింట్ వన్ కిలోమీటర్ల విస్తీర్ణంలో పోవాల్సిన నీళ్లను మీ పుణ్యమా అని చెప్పి ఈ ఈ గ్యాపుల గుండా ఈ గ్యాపుల మధ్యలో నుంచి మాత్రమే పోయే పరిస్థితిలోకి వచ్చేసరికి స్కౌరింగ్ జరిగింది. చూడబ్బా ఫస్ట్ ఇను ఫస్ట్ ఊరికి అడుస్తావు ఎందుకు, ఫస్ట్ ఇను ఫస్ట్. దిగువ కాఫర్ డ్యాంలో డ్యాంలో అటువైపు ఆరు వందల అటువంటి వాళ్ళ నుంచి కింద నుంచి కూడా పూర్తిగా ఎత్తేసింది, పూర్తిగా గుంతలు పడ్డాయి. ఆ ఈ గుంతలు పడిన దాన్ని ఇప్పుడు కింద బల కింద కింద డయాఫ్రమ్ వాల్ నుంచి ఇప్పుడు కట్టుకుంటూ వస్తా ఉన్నాం. నేను ఈ డిలే కా డిలే కావడానికి కారణం మీరు మీరు చేసిన ఈ ఈ తప్పుడు పనులు అని చెప్పి మీకు ఎందుకు అర్థం కావడం లేదు? అర్థం కాకపోగా మళ్ళీ అవతలోని మీద అవతలోని మీద ఏలెత్తి చూపించడానికి మీకు మనసు ఎలా వస్తా ఉంది? అసలు మనుషుల్లో ఆలోచన చేస్తా ఉన్నారా, రాక్షసుల్లో ఆలోచన చేస్తా ఉన్నారా అనేది ఎందుకు ఎందుకు మీకు అర్థం కావడం లేదు? చూడండి, అది అది పరిస్థితి. అది అక్కడ ఒక గ్యాప్, ఇక్కడ ఒక గ్యాప్, ఇక్కడ ఒక గ్యాప్, ఇక్కడ ఒక up up stream coffer coffer డ్యామ్లో ఈ గ్యాప్ త్రీ హండ్రెడ్ మీటర్స్, అక్కడ gap three eighty metres. Down stream coffer డ్యామ్లో అక్కడ గ్యాప్ సిక్స్ ఎయిటీ మీటర్స్, ఇక్కడ గ్యాప్ వన్ ట్వంటీ మీటర్స్. మొత్తం నీళ్ళన్నీ కూడా ఆ రకంగా పోవాల్సి వచ్చినందువల్ల స్కౌరింగ్ జరిగింది. దీనికి టోటల్గా పూర్తి బాధ్యత మీరు తీసుకొని మీ వల్లే ఈ డిలే అయిందని చెప్పి మీకు ఎందుకు అర్థం కావడం లేదో నాకైతే అర్థం కావడం లేదు. ఏలెత్తి ఎవరో ఒకరి మీద చూపించాలా అని చెప్పి చూపించే చేయాలనే దుర్బుద్ధి తప్పునిచ్చి కనపడతా ఉండే కనపడతా ఉన్న సత్యాన్ని పూర్తిగా మభ్యపెట్టే కార్యక్రమం. కానీమ్మా ఇది మెయిన్ ఇది మెయిన్ డ్యామ్, మెయిన్ డ్యామ్లో కూడా గ్యాప్స్. కానీ ముందు పోమా, కానీమ్మా టోటల్గా ఇప్పటికీ కూడా చెప్తా ఉన్నాను, ఇప్పటికైనా చెప్తా ఉన్నాం, main dam main upper coffer dam అయిపోయింది. Unfortunately lower coffer dam thirty point thirty point thirty point lower coffer dam height ఎంత హైట్ ఎంత పెంచాల్సి థర్టీ పాయింట్ ఫైవ్ మీటర్స్ దాకా హైట్ హైట్ పెంచాల్సిన చోట కొన్ని చోట్ల అన్ఫార్చునేట్లీ నీళ్ళ వర్ష వర్షం అనుకున్న దానికన్నా కూడా వేగంగా వచ్చింది. వాళ్ళు ఇచ్చే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే డ్రాయింగ్స్ క్లియరెన్స్ అనుకున్న దానికన్నా జాప్యం జరిగింది. ఆ జాప్యం జరిగినందువల్ల ఈ లోవర్ కాఫర్ డ్యామ్ అనుకున్న స్పీడ్ మేరకు జరగలేకపోయింది. ఈ అనుకున్న coffer dam thirty point five metres lower coffer dam ఎత్తుకు కట్టాల్సి ఉండగా రెండు ఉండగా ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు మీటర్లు ఎత్తు వరకే దాన్ని కట్టగలిగారు. ఆ మేరకు అది కా ఆ మేరకు ఆరు వందల ఎనభై మీటర్ల వెడల్పుతో ఒకటి, నూట ఇరవై మీటర్ల వెడల్పుతో రెండోది, ఇలా రెండు గ్యాపులు రెండు గ్యాపులు కింద నుంచి పై కింద నుంచి ఫౌండేషన్స్ నుంచి కింద వేసుకోవాల్సి వచ్చినందువల్ల కొంచెం టైం దొరికిందంటే కానీ జూలై థర్టీ ఎయిత్ దాకా టైం ఉండింటే కానీ ఇది కూడా ఇది కూడా కంప్లీట్ అయిపోయి పూర్తిగా అసలు ఈ థర్టీ పాయింట్ ఫైవ్ మీటర్స్ దాకా కూడా ఈ లో లోవర్ కాఫర్ డ్యామ్ కూడా పూర్తి అయిపోయిందంటే ఇప్పుడు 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 ఈ సీజన్లో పని జరుగుతూ ఉన్నాడు. అన్ఫార్చునేట్గా ఏం జరిగింది అంటే దీనివల్ల నష్టం ఏం జరిగింది అని అంటే ఈ వర్షాకాలంలో పనులు జరగ జరగకుండా పోయిన పోయే పరిస్థితి వచ్చింది. మళ్ళీ అక్టోబర్ మళ్ళీ అక్టోబర్లో మళ్ళీ వర్షాలు వర్షాలు తగ్గిన వర్షాలు తగ్గుముఖం పట్టిన వెంటనే మళ్ళీ నవంబర్లో మళ్ళీ పనులు స్టార్ట్ అవుతాయి. మళ్ళీ నవంబర్లో పనులు స్టార్ట్ అవుతాయి. వా వా మీన్ యుద్ధ ప్రాతిపదికన పూర్తి ప్రాజెక్టు కూడా పూర్తి చేసేదానికి అడుగులు కూడా పడతాయి.